ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ ప్రాంతాల్లో ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి పలువురు ప్రగాఢ సంతాపం తెలుపుతూ ఆయన చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ శ్రద్ధాంజలి ఘటించారు. మురమళ్ల శ్రీ లక్ష్మీ మెడికల్స్ వద్ద జరిగిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కొద్దిసేపు మౌనం పాటించి రామోజీరావు మృతికి సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో పీటీఎం సంస్థ అధినేత పుల్లెపు వెంకటేశ్వరరావు, గోకవరపు పెదబాబు, జంపన బాబు, గాదిరాజు లక్ష్మణరాజు, జి వీరేష్, ఏ సూర్యనారాయణ, కఠారి నాని, ఏ సుభాష్, నడింపల్లి సోమరాజు, వివి రావు పాల్గొని వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని 5 నిమిషాలు మౌనం పాటించారు.
కోసం కాదండి, మళ్ళీ ఆయన దగ్గర నేనైతే ఇక్కడే ఉంటారు కదా.
నాదే పెద్ద ఫోటో తీయండి, ఫోటో కూడా తీయండి.
ఆయన తర్వాత.
జోహార్ రామోజీ, జోహార్ రామోజీ గారు, జోహార్ రామోజీ గారు.
వ్యక్తుల్లో గొప్ప వ్యక్తి. అదేవిధంగా అన్నదాత కార్యక్రమం చేపట్టి అన్నదాత వల్ల ప్రాన్ కల్చర్, పౌల్ట్రీ కల్చర్, పశువుల పెంపకం, రకరకాల కొత్త నూతన విధానాల్లో మొత్తం రైతులందరికీ తెలియజేసి అధికోత్పత్తి సాధించడంలో కృషి చేసినటువంటి మహనీయుడు. ఈ అవకాశం ఇచ్చిన జరిగింది.
ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేయడానికి సంతోషం.